కదా మీకు. ఇదిగోండి గోంగూర టమోటా ఉంటున్నానని. ఇదిగోండి చక్కగా బాండీ పెట్టేశాను, దాంట్లో గోంగూర వేసాను, పచ్చిమిర్చి వేసాను. నెక్స్ట్ అమ్మో ఒక్కసారి టమోటాలు అలా చూసిన తర్వాత చాలా బెరకండి బాబోయ్, చూసుకుని చూసుకుని కోసుకున్నాను. ఇదిగోండి ఇట్లా పెడుతున్నాను. మీలో ఎంతమందికి గోంగూర టమోటా అంటే ఇష్టం ఉంటుంది? నాకు చాలా ఇష్టం అండి గోంగూర పప్పు అయినా గోంగూర టమోటా అయినా. కానీ కొంతమందికి హెల్త్ బాగుండదు, అలాంటప్పుడు కొద్దిగా చూసుకుని గోంగూర వాడుకోండి. ఎందుకంటే వాతము ఒకటి, నడుములో నొప్పి ఉన్న వాళ్ళు వాడుకున్న దురదలు అలా ఉన్నా కూడా కొంచెం గోంగూర చూసుకుని వాడుకోండి. కానీ ఆ గోంగూర అంటే ప్రియులు, గోంగూర ప్రియులు ఎవరు లేకుండా ఉండరు. వాళ్ళలో నేను ఒకదాన్ని అనుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, చేసుకోని వాళ్ళకి అందరికీ కూడా నమస్కారం అండి. ఇంకోటి ఏంటంటే ఇదిగోండి కారం వేస్తున్నాను చూడండి. నా ఛానల్కి పదహారు వేల మంది సబ్స్క్రైబర్స్ అయ్యారండి. నాకు చాలా హ్యాపీగా ఉంది. యూట్యూబ్కి ఎలిజిబిలిటీ అవ్వకపోవచ్చు నా ఛానలు, కానీ నా ఛానల్కి కూడా పదహారు వేల మంది సబ్స్క్రైబర్స్ అయ్యారంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. పసుపు వేసుకున్నానండి, తర్వాత వాటర్ పోసుకుంటున్నానండి. మీ చాలామంది కొంతమంది చింతపండు కూడా పెట్టుకుంటారంటారు, ఏమో నేనైతే పెట్టనండి చింతపండు, నేను ఇలాగే చేస్తాను. ఎందుకంటే గోంగూర పులిపే, చింతపండు గోంగూర పులిపే, టమోటాలు పులిపే కదా, అందుకనే నేను వేయనండి. మీరు ఎంతమంది వేసుకుంటారో కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు ఈ మూత పెట్టి ఇలాగా దీని కింద మనం వెలిగించుకుందాం. కూసేపటికి ఇది మగ్గిపోతుంది. మనం అప్పుడు పోపు పెట్టుకుని మెదుపుకుని పోపు పెట్టుకుంటామే. కమ్మగా గోంగూర టమోటా కర్రీ రెడీ అయిపోతుంది, ఓకేనా?